మనం పోషకకు మంచి బుద్ధి చెప్పుదాం.
మనల్ని పండుగ గోలే తిడుతుందా? ఇవాళ వాళ్ళ కొడుకు దగ్గరికి పోయి ట్రాపింగ్ చేసి వాళ్ళ కొడుకుతోనే స్కెచ్ చేద్దాం ఇవాళ.
అంతే. పా.
అబ్బో.
అమ్మా, చికెన్ మంచిగా వండినవే.
అది గౌరక్కోళ్ళ నాటుకోడి తెచ్చండి రా, నువ్వు అత్తన్నవేని మసాలా గసాలా అల్లం వేసి మంచిగా అండినా నా దేవుడు.
అవునే, చికెన్ ముక్కలు అన్ని వానికి వేసినావు, వట్టి సోరు పోసినది నాకు.
లేకపోతే ఏంది ముండ కొడుక, నువ్వు రోజు ఇంటలేవా గిన్నెడు గిన్నెడు పెండ తట్టడంతా? నా దేవునికి హాస్టల్లో ఎట్లా వండుతారో ఏం కథనో, ఓ పూట తింటాడు ఓ పూట వంటాడు అన్నట్టు వాడు ఏం తింటాడు అని కాబట్టి ఎవ్వరు చూడబోతారు. చప్పటి కూరలు తిని ఒక ఇట్లా అయిండు నా దేవుడు. నీకేం పుట్టింది మొద్దుకు మొద్దున్నావు?
మా తింటాడు పెయికి మంచిగానే.